ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. చాలు. ఇక్కడ 10వ వచనములో ఏమని తెలియజేస్తున్నాడంటే ఒక శుభవర్తమానాన్ని తెలియజేస్తున్నాడు. ఏ వర్తమానము? శుభవర్తమానము అంటే Good News. ఈ రోజుల్లో మనము చాలా వార్తలు వింటున్నాం. ఏది మంచి వార్తో తెలియదు, ఏది అశుభమో తెలియదు, ఏది శుభమో తెలియదు. కానీ ఉదయము మరి మొదలుకొని రాత్రి పడుకునేదాకా ఎన్నో వార్తలు మనం వినవలసి వస్తుంది. కొన్నిసార్లు హఠాత్తుగా అర్ధరాత్రి కూడా నిద్రపోతున్న సమయంలో కూడా ఎన్నో అశుభకరమైనటువంటి వార్తలు మనం వింటుంటాం. అయితే బైబిల్ గ్రంథములో ఒక శుభవర్తమానాన్ని గురించి తెలియజేస్తున్నాడు. లోకములో ఎన్నో వార్తలు ఉన్నాయి, లోకములో ఎన్నో వార్తలున్నాయి. కానీ బైబిల్ గ్రంథం మాత్రము ఈ దినమున ఈ రాత్రికాల సమయంలో ఒక శుభవర్తమానాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఏమిటి ఆ శుభవర్తమానం అంటే 11వ వచనంలో వ్రాయబడి ఉంది, ఇదిగో దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయినటువంటి క్రీస్తు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరదామా? దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నలు దిక్కుల నుంచి కదా, సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్, ఈ నలు దిక్కుల నుంచి మనం గమనిస్తుంటే దేశాల మీదకి దేశం, రాజ్యం మీదకి రాజ్యం కదా, యుద్ధాలు ప్రకటించుకుంటూ ఎంతోమంది చనిపోతున్నారు. ఇది ఎవరికి శుభవర్తమానం కాదు కదా, మరణ వార్తలు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా చెడు వార్తలే, ఎక్కడ చూసినా అశుభమే. కానీ ఏది కూడా లోకములో మంచిది మంచిది మంచిదని కనిపించడం లేదు. కానీ నా యేసయ్యను గురించి ఒక మాట తెలియజేస్తున్నాడు. ఏమిటంటే దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయననే ప్రభు అయినటువంటి క్రీస్తు. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి సహోదరుడా, ఒకవేళ లోకంలో ఉన్నటువంటి వార్తలు అన్ని చెడు వార్తలే కావచ్చు, కొన్ని మంచి వార్తలు కూడా ఉండవచ్చు, కానీ నా యేసయ్య కంటే ఏది మంచి వార్త కాదు. ఎందుకు ఆయన జగద్రక్షకుడు, లోకరక్షకుడు, పాపముల విమోచకుడు, పరిశుద్ధుడు, పాపము లేనివాడు, నిష్కలంకుడు. ఆయన వంటి పరిశుద్ధుడు ఎవడు లేడు. లోకానికి వచ్చినటువంటి రక్షకుడు ఆయన పాపము నుంచి విమోచించగలడని, పాపము నుంచి తప్పించగలడని ఆ గొప్ప వార్తనే శుభవార్త. అందుకే దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అయితే ప్రవక్తల వచనముల ప్రకారము, ప్రవక్తల యొక్క లేఖనముల ప్రకారము దేవుడే ఈ లోకానికి రావాల్సి ఉంది. ఎందుకంటే ప్రవక్తలు అనేక రీతిలుగా ప్రవచించారు. ప్రవచనాలు ఏదైతే చెప్పబడిందో, ప్రవక్తల నోట్ల ఏదైతే ప్రకటించబడి ఉందో ఆ ప్రవచనాలను నెరవేర్చడానికి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించవలసి వచ్చింది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సంఘమా, అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. యోహాను సువార్తలు మనం చూస్తే చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 45, 46 ఈ రెండు వచనాలు చదువుదాం. మరి ఫిలిప్పు నతానియేలును కనుక్కొని మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటి? ఆ మాటలంటే, మేము ఒక వ్యక్తిని కనుక్కుంటుమి, ఆ వ్యక్తి ఎవరో తెలుసా? నజరేయుడైనటువంటి యేసు అని చెప్తున్నాడు. అయితే నతానియేలు అంటున్నాడు, ఆ కింది వచ్చిన 46 వచనం అంటాడు, అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడగగా. ఆగండి, ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, ఇక్కడ నతానియేలు ఏమి తెలుసు? నతానియేలుకు లేఖనములు తెలుసు, ధర్మశాస్త్రము తెలుసు, ప్రవక్తల యొక్క ప్రవచనములు తెలుసు, ఇవన్నీ కూడా తెలుసు. కాబట్టి ఇతను నతానియేలు అంటున్నాడు, ఏమంటున్నాడు? అయ్యా, మోసే ప్రవక్తలు వీళ్ళందరూ కూడా దేనిని గురించి ప్రకటించారో ఆ వ్యక్తిని మేము కనుగొంటిమని నతానియేలుతో ఫిలిప్పు మాట్లాడుతుంటే నతానియేలు అంటున్నాడు. మరి నతానియేలు ఏమంటున్నాడంటే, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా అంటున్నాడు. కారణం ఏమిటి? నజరేతుని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు? నజరేతు ఇంతకు ఎక్కడ ఉంది? ఈ నజరేతు అనేటువంటి ప్రాంతం ఎక్కడ ఉందంటే గలిలయ ప్రాంతములో ఉంది. ఈ గలిలయ ప్రాంతములో కొండపేట ప్రాంతములో ఉంది. అంటే కొండ మీద ఉన్నటువంటి పట్టణము లేదా ఒక చిన్న కుగ్రామము అని చెప్పవచ్చు. ఈ రోజుల్లో అది చాలా పెద్ద పట్టణముగా వెలిసింది. ఒకప్పుడు అది చిన్న ఒక గ్రామం, అది ఎన్నిక లేనటువంటిది, అది ఎవరి చేత ఎన్నుకోబడినటువంటిది. కానీ ఆ గ్రామం గురించి ప్రత్యేకించి మాట్లాడుతున్నప్పుడు నతానేలు అంటున్నాడు, ఈ నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా?
అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే నాకు లేఖనాలు తెలుసు, నేను బాగా ధర్మశాస్త్రమును ఎరిగినటువంటి వాడను, నాకు అన్నీ తెలుసు. కానీ నజరేతులో నుంచి మంచిదేది కూడా రాదు అంటున్నాడు. ఇంకొక సందర్భంలో కూడా మనం చూస్తే యేసుక్రీస్తు పిలాతు దగ్గర కొనిపోబడినప్పుడు అక్కడ ఇతడు ఎవరు అంటే గలిలయవాడు, అంటే నజరేతుకు సంబంధించిన వాడు అని చెప్పి యేసు ప్రభువారిని అడుగుతున్నప్పుడు అప్పుడు అక్కడ పిలాతు ఇతడు నజరేయుడా, ఇతడు గలిలయుడా అని ఆశ్చర్యపడ్డాడు. అంటే ఆ నజరేతున్నటువంటి ప్రాంతం ఎలాంటిదంటే ఎవరికి కూడా ఎన్నిక లేనిటువంటి ప్రాంతము. అటువంటి ప్రాంతములో యేసు ప్రభువారు ఎప్పుడైతే ఆ గ్రామంలో ఆయన సంచరించాడో, అక్కడ నివసించాడో, యోసేపు మరియలు ఆ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారో, ఆ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చింది. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి మీరు కూడా ఒకవేళ మిమ్మల్ని గురించి ఎవరు ఎన్నిక చేయకపోవచ్చు, గుర్తించకపోవచ్చు, ఒకవేళ మనం అల్పమై ఉండవచ్చు, కానీ దిగులు పడవద్దు. ఏ రోజైతే ఆ నజరేతు ప్రాంతాన్ని ప్రత్యేకించి యేసయ్య ద్వారా ఆ ప్రాంతం గుర్తించబడిందో, ఈ రాత్రికాల సమయంలో యేసయ్య నీ హృదయంలోనికి వస్తే, యేసయ్య నీ హృదయంలోనికి వస్తే నీవు కూడా ఒక ప్రత్యేకమైన దానవుగా, ప్రత్యేకమైన వాడవుగా గుర్తించబడతావు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. అయితే నతానయేలు యొక్క ప్రత్యేకత అదే. ఎందుకంటే నజరేతులో నుంచి ఏది కూడా రాదు అన్నాడు. ఎందుకంటే ప్రవక్తల ప్రవచనములు అక్కడ ఏం చెప్తున్నాయి? మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనములో చెప్తుంది. ఏమని చెప్తుంది అక్కడ? నా కొరకు ఇశ్రాయేలు నేలబోవాడు నీలో నుండి వచ్చును. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. అక్కడ ప్రవచనములు ఏమని వ్రాయబడి ఉంది? యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడని సెలవిచ్చారు? బెత్లెహేములో పుడతాడు, ఎఫ్రాతులో పుడతాడు. బెత్లెహేం అంటే రొట్టెల గృహము అని అర్థం. ఎఫ్రాతా అంటే అర్థం ఏంటో తెలుసా? సమృద్ధి అని అర్థం. ఎందుకంటే బెత్లెహేము సమృద్ధి కలిగినటువంటి ఆహారం చేత నింపబడినటువంటి పట్టణం అది. అది కూడా ఒక కుగ్రామమే. ఈ రోజుల్లో అది పెద్ద పెద్ద పట్టణంగా వెలిసింది. ఏది ఏమైనప్పటికీ ప్రవక్తలు ఏమని ప్రవచించారు? యూదా ప్రజలను ఏలబోవాడు ఎక్కడి నుంచి వస్తాడంట? యూదావారిలో నుంచి ఎక్కడ పుడతాడు? బెత్లెహేములో పుడతాడు. ఎక్కడి నుంచి పుడతాడంట? బెత్లెహేములో పుడతాడని లేఖనం ఉంది. అందుకే నతానీలు అంటున్నాడు, నజరేతుల నుంచి ఏదైనా మంచిది రాగలదా అంటున్నాడు. ఎందుకంటే యూదులను ఏలబోవాడు ఆ రాజు పుడితే ఎక్కడ పుడతాడు?
బెత్లెహేములో పుడతాడు, కానీ నజరేతులో కాదు అంటున్నాడు. నిజమే, యేసుప్రభువారు పుట్టింది ఎక్కడ? బెత్లెహేములోని. మరి నజరేతుకు ఎందుకు పేరు వచ్చిందంటే, అక్కడ మనం చూస్తే లేఖనాలు చూస్తే మత్తయి సువార్తలు కానీ లూకా సువార్తలు కానీ వ్రాయబడినటువంటి లేఖన భాగాలు ఏమిటంటే, యోసేపు యూదా గోత్రములోను దావీదు వంశములోను పుట్టినవాడు కాబట్టి అతడు కూడా తమ పేర్లు వ్రాయించుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? బెత్లెహేముకి వెళ్ళాలి. అందుకే తన భార్య అయినటువంటి మరియని తీసుకుని యూదా బెత్లెహేములోనికి వెళ్ళిపోయాడు. అప్పటికే ప్రజా సంఖ్య వ్రాయబడుతుంది. ఆ సమయంలో మరియా గర్భంతో ఉంది. అందుకే యేసు ప్రభువారు ఎక్కడ జన్మించాలని చెప్పారు? బెత్లెహేములో జన్మించాలి. మరి మరియా యేసు వారి పేరు రాయించుకోవడానికి వెళ్ళినప్పుడు యేసు వారు బెత్లెహేములో పుట్టాడు. దావీదు పట్టణంలో జన్మించాడు. అయితే నజరేతు వాడని ఎందుకు పిలువబడిందంటే చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం 19వ వచనం నుంచి 23 వచనాలు చదవండి.
హేరోదు చనిపోయిన తరువాత
హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత
ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు
ఆ ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు
యోసేపునకు ప్రత్యక్షమై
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 నీవు లేచి శిశువు
నీవు లేచి శిశువు
నీవు లేచి శిశువును తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణము తీయగోరువాడు
ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళు, శిశువు ప్రాణము తీయుచు
ఉంటున్నవాడు
చనిపోయాడు.
చనిపోయాడు అని చెప్పెను.
అప్పుడు అతడు లేచి
అప్పుడు అతడు లేచి
అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను.
శిశువును తల్లిని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళి, అయితే అర్కెలాయు
అయితే ఆర్కెలాయు అనేటువంటి వ్యక్తి తన తండ్రి హేరోదు కంటే ప్రతిగా యూదయ దేశమును పరిపాలిస్తున్నాడు.
తన తండ్రి అయిన ప్రతిగా విని అక్కడికి వెళ్ళి
అక్కడికి వెళ్ళవెరిచి స్వప్నమందు దేవదూత చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములోని
స్వప్నమందు గలిలయ ప్రాంతంలో వెళ్ళి
నజరేత్ అనబడినటువంటి ఊరికి వచ్చి అక్కడ కాపురముండిని.
వచ్చి అక్కడ కాపురం.
గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకే అక్కడ నజరేత్ అనేటువంటి ప్రాంతానికి ఒక గొప్ప వెలుగు వచ్చిందండి. అందుకే నజరేతుల నుంచి మంచిది ఏదైనా రాగలదంటే యేసు ప్రభువారు అక్కడ పెరిగి పెద్దవాడయ్యాడు. అందుకే నజరేయుడు అనేటువంటి యేసు అని పిలువబడింది. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ప్రియా దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథములు కూడా మనం చూస్తే, న్యాయాధిపతుల గ్రంథములు చివరి అధ్యాయములు మనం చూస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట మనకు గమనించినప్పుడు చూస్తే 21, 25 వచనములు ఏమని వ్రాయబడి ఉందంటే, అక్కడ ఈ యూదా జనాంగములకు ఇజ్రాయెల్ జనాంగములకు రాజు లేడు కాబట్టి వారందరూ కూడా అప్పటికేమైపోయారంట, తప్పిపోయారు. వారి మార్గమును ఏం చేశారు? చెరిపివేసుకున్నారు. వారందరూ కూడా తప్పిపోయినారు. వాళ్ళకి రాజు లేడు. అందుకే వారు రాజు కొరకు ఎదురు చూస్తున్నారు. ఎవరు ఆ రాజు అంటే యూదులను పరిపాలించేవాడు. మరి యూదా గోత్రపు సింహము ఆయన ఎక్కడ పుడతాడు? యూదా బెత్లెహేములోని పుడతాడని వాళ్ళు నిరీక్షించారు. అలాగే యేసుప్రభు వారు పుట్టింది యూదా బెత్లెహేములోని పుట్టాడు. కానీ పెరిగింది ఎక్కడ? నజరేతుని ప్రాంతంలో పుట్టాడు. అందుకే నజరేయుడు యేసు అని పేరు పెట్టబడింది. అందుకే 46 వచనం యోహాను సువార్త ముగించబోతున్నా. యోహాను సువార్త మొదటి అధ్యాయం 46 వచనం మరొకసారి చదవండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 46 వచనం.
అందుకు నతానియేలు,
అందుకు నతానియేలు, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతన్ని అడగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను.
నజరేతులో నుండి మంచిది అని అతనిని అడగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి,
యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి,
ఇదిగో ఇతడు నిజముగా
ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదు అతని గూర్చి చెప్పెను.
ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను. నన్ను నీవు ఎలాగూ ఎరుగుదువని
నన్ను నీవు ఎలాగెరుదువని నతానియేలుతో ఆయన అడగగా, యేసు
నతానియేలు ఆయనను అడగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలవక మునుపును
పిలిప్పు నిన్ను పిలువక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను ఎరిగితిని.
నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను
దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ యేసుప్రభు వారు నతానియేలుతో మాట్లాడుతున్నప్పుడు నతానియేలు ఎలాంటి వాడంటే ధర్మశాస్త్రమును క్షుణ్ణంగా ఎరిగినటువంటి వాడు, మంచి లక్షణములు కలిగినటువంటి వాడు, దేవుని యందు భయము కలిగినటువంటి వాడు, భక్తి కలిగినటువంటి వాడు. అయితే ఈ రాత్రికాల సమయంలో సహోదరులు సహోదరులు, యేసుప్రభు వారు మనల్ని కూడా ఎరిగి ఉన్నాడు. నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావో తెలుసా? అడుగుతున్నా సహోదరుడా, నువ్వెక్కడ కూర్చుంటున్నావో తెలుసా? యేసయ్యా ఈ క్రిస్మస్ పర్వదినములో జ్ఞాపకం చేస్తున్నాడు ఒక మాట. ఈ రోజుల్లో వ్యర్థముగా ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నారు పురుషులారా, ఉండండి. నువ్వు వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావా? కూర్చొని స్థలంలో కూర్చుంటున్నావా? అపహాస్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావా? పాపపు తలంపులతో బ్రతుకుతున్నావా? సహోదరి, ఏ స్థలంలో కూర్చుంటున్నావు? యేసయ్య అంటున్నాడు, పిలుపు నేను పిలవకముందే నతానేలు నీ గురించి నాకు తెలుసు, అదుగదుగు నువ్వు అంజూరపు చెట్టు కింద కూర్చుని ఉన్నప్పుడే నేను నిన్ను తెలిసి చూశాను అంటాడు. మనల్ని కూడా నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావో చూస్తున్నాడు యేసయ్య.
ఈనాడు చాలామంది యవనస్తులు పాడైపోతున్నారండి. ఎక్కడికి వెళ్తున్నారు? బీర్ షాపుల దగ్గర కూర్చుంటున్నారు, పెంట కుప్పల దగ్గర కూర్చుంటున్నారు కదా. ఎంత అవమానం, సిగ్గుచేటు. ఒక్కసారైనా మీ బ్రతుకులు మార్చుకునండి. యేసయ్యని నీ హృదయంలో చేర్చుకో, నీ జీవితంలో మార్చుకో. అప్పుడే నిజమైనటువంటి క్రిస్మస్, అప్పుడే నిజమైనటువంటి ఆరాధన. నీ హృదయంలో యేసయ్య జన్మించాడు అంటే ఇప్పుడే నీ జీవితం మార్చుకో. నువ్వు ఒకవేళ ఏ స్థితిలో కూర్చుంటున్నావు, యేసయ్య అంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో. ఆనాడు అంజూరపు చెట్టు కింద కూర్చున్నప్పుడు నతానియేలు నిన్ను చూశానన్నాడు. ఒకవేళ మనం ఏ స్థితిలో ఉన్నామో సహోదరీలు, ఆలోచన చేస్తున్నారా? చూడకూడని దాంట్లో చూస్తున్నామా? కూర్చోకూడని చోట కూర్చుంటున్నామా? చేయకూడని పనులు చేస్తున్నామా? అపరాధములతోట ఇంకా చచ్చిన వారముగా ఉన్నామా? ఇక్కడైనా మన జీవితాలను వెలిగించడానికి యేసయ్య వచ్చాడు. కాబట్టి మన జీవితాలు మార్చుకుందాం, మన బ్రతుకులు మార్చుకుందాం. అందుకే నజరేతుల నుంచి మంచిది ఏదైనా రాగలదంటే నిజంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నజరేయుడుగా వచ్చాడు. నజరేతు నుంచి వచ్చాడు. ఆయన నజరేయుడని పిలువబడ్డాడు. నిజంగా ఆయన బెత్లెహేములో పుట్టాడు, విమోచన కార్యాన్ని చేశాడు, ఆయన రక్షకుడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఎన్నో వార్తలు మనం వింటున్నాం, కానీ అన్ని దుర్వార్తలే. కానీ ఈ లోకానికి నా యేసయ్య శుభవర్తమానము తీసుకుని వచ్చాడు. అది దావీదు పట్టణములో నేడు రక్షకుడుగా మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ రోజులో మనందరి హృదయాల్లో యేసయ్య పుట్టి ఉన్నాడు. ఇప్పుడు యేసయ్యకు హృదయాన్ని సమర్పించుకుందాం. మన హృదయాన్ని యేసయ్య చేతిలో పెడదాం. మన హృదయం ఈ నూతన సంవత్సరంలో లేదా ఈ 2024 సంవత్సరంలో మన జీవితాలు మార్చుకొని మరి యేసు కొరకు బ్రతుకుదాం. మరొక నూతన సంవత్సరంలో మనం అందరం కూడా ఇంకా పవిత్రంగా పరిశుద్ధంగా ప్రభుని ఆరాధిద్దాం. అట్టి కృపను దేవుడు మనకును మన కుటుంబాలకును ఈ మాటలు అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడతాం. చిన్న మాట ప్రార్థన. కనికర సంపన్నుడా, దయగల తండ్రి, కృపగల దేవా, పరిశుద్ధుడా, చెప్పబడిన ప్రతి మాటను కూడా హృదయంలో భద్రపరుచుకొని మీ శుభవర్తమానం రోజుల నాయన ప్రతి బిడ్డ మారుటకు సాయం చేయండి. మంచి సాక్ష్యం కలిగి, మంచి బ్రతుకు కలిగి, నతానియేలులాగా మంచి జీవితం కలిగి బ్రతుకున్నట్లు సాయం చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.